Hi అండి, ఈరోజు మనం ఏ పాకం పట్టాల్సిన అవసరం లేకుండా హెల్తీగా రాగి పిండితో బూరెల్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది స్వీట్ తినాలనిపించినా అప్పటికప్పుడు కూడా చేసేసుకోవచ్చండి. మనకి ఈ పిండి నానాల్సిన అవసరం కూడా లేదు. ఇవి చల్లారిపోయినా కూడా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇవి ఎలా చేయాలో సింపుల్గా ఎలా చేసుకోవాలో ఒక్కసారి మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు రాగి పిండి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం రాగి పిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులో ఒక 2 స్పూన్లంతా ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. అలానే ఇందులో ఒక స్పూన్ అన్ని నువ్వులు వేసుకోవాలి. ఇవి పచ్చి నువ్వులేనండి. ఒక చిటికెడు ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా గిన్నె పెట్టుకొని అందులోకి ఏ కప్పుతో అయితే మనం కొలుచుకొని పోసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. 2 కప్పుల పిండికి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు వాటర్ కూడా వేసేసుకోవాలి. 2 ఇలాచి ఇలా దంచి వేస్తున్నాను. దీనికి మనం పాకం పట్టాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ ఇది కరిగితే సరిపోతుంది. బెల్లం మనకి ఈ విధంగా ఉండలు లేకుండా చూసారు కదా, ఇలా మొత్తం బాగా మెల్ట్ అయిపోవాలి. ఇంత మెల్ట్ అయిపోయేదాకా మనం మరిగిచ్చేసుకుంటే ఇంకా సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకాన్ని మనము ఇందులోకి వేసేసుకోవాలి. కొంచెం బెల్లంలో ఏమన్నా నలకలున్నా రాకుండా ఇట్లా మనం వడపోసేసుకోవాలి. ఒక్కసారి దీన్ని ఇలాగా మిక్స్ చేద్దాము. చేత్తో మాత్రం కలపకండి, బాగా కాలిపోతుంది. ఇలా స్పూన్ పెట్టి కలుపుకోవాలి. ఈ పిండిని మనం మరీ గట్టిగా కలుపుకూడదు, అలా అని మరీ లూజ్గా కలుపుకోకూడదు, మీడియంగా కలుపుకోవాలి. గట్టిగా కలిపితే బూరెలు పొంగవండి, గట్టిగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ కూడా పడతాయి. ఇప్పుడు ఇందులోకి ఇలా కొంచెం కొంచెం వాటర్ జీలకరించుకుంటూ బాగా ముద్దలా కలుపుకోవాలి. వాటర్ పోసేటప్పుడు చల్లటి నీళ్ళైనా పోయొచ్చండి, వేడి నీళ్ళు ఇంకా అవసరం లేదు. ఎక్కువ పోయకండి, కొంచెం కొంచెం మనం ఇలా జీలకరించుకుంటూ పోసుకోవాలి, లేకపోతే పిండి మనకి లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఈ విధంగా మనం పిండి మొత్తాన్ని ఇలాగ కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా ఏదైనా మందంగా ఉండే కవర్ ఇలాగా ఏదైనా తీసుకొని కొంచెం చేతికి ఇలా నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని ఇలా తీసుకొని బూరలాగా మనం ఒత్తేసుకోవాలి. ఈ పిండిని నేను కలిపేసేటప్పుడే డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేశానండి, ఫాస్ట్గా అయిపోతుందని. ఇంత మందంగా ఉండాలి, మరీ పల్చగా అనేది ఉండకూడదు. ఇలా మందంగా ఉంటేనే మనకి బూరెలు పొంగుతాయి. ఇప్పుడు ఇలా ఒత్తేసుకున్నాం కదా, వీటిని
ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఆయిల్ మనకి బాగా హీట్గా ఉన్నప్పుడే ఈ బూరెల్ని వేసుకోవాలండి. అప్పుడే మనకి బూరెలు బాగా పొంగుతూ వస్తాయి. మనం ఈ రాగి బూరెలను వేసేటప్పుడు ఒకేసారి అన్నీ వేయకూడదండి. ఒకటి పొంగినాకే ఇంకొక బూరెని మనం వేసుకోవాలి. ఇలా వేస్తేనే మనకి బూరెలు చక్కగా పొంగుతూ వస్తాయి. ఒకవేళ మీరు బూరెలు కనుక పొంగట్లేదనుకోండి, మీరు పిండిని బాగా గట్టిగా కలిపినట్టు అర్థం అనమాట. అప్పుడు మీరు ఇంకొక చుక్క పిండిలో నీళ్లు వేసేసుకొని బాగా మళ్ళీ కలిపేసుకొని కొంచెం మందంగా ఒత్తేసుకొని ఇలా బూరెల్లాగా వేసేసుకోవచ్చు.
ఇంతే అండి, చాలా సింపుల్గా హెల్తీగా మనం రాగి పిండితో బూరెల్ని ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి చల్లారిపోయినా సరే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇవి ఒక 10 డేస్ పాటు మనకు నిలువు కూడా ఉంచేసుకోవచ్చు. మీరు కూడా ఒక్కసారి ఇలాగా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.